నెల్లూరు జిల్లా ఏఎస్పేటలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ హజరత్ సయ్యద్ కాజా రహమతుల్లా నాయబ్ రసూల్ స్వాముల వారి 251వ గంధం మహోత్సవానికి సర్వం సిద్ధం చేశామని దర్గా ఈవో షేక్ మొహమ్మద్ హుస్సేన్ తెలిపారు. ఈ సందర్భంగా స్థానిక వక్ఫ్ బోర్డు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర వక్ఫ్ బోర్డు సీఈఓ ఆదేశాల మేరకు దర్గా వంశస్థుడైన ఎస్జీఎన్ ఫయాజ్ అహ్మద్ కు గంధం ఎత్తడానికి ఆదేశాలు ఇచ్చామని తెలిపారు. తదుపరి కార్యక్రమాలు దీపాలంకరణ, తహలీల్ ఫతేహను సజ్జద నషీన్ ఎస్జీఎన్ హఫీజ్ పాషా నిర్వహించనున్నట్లు ఈవో తెలిపారు. ఇరువురు ఒకరికొకరు సహకరించుకొని కార్యక్రమాలను విజయవంతం చేయాలన్నారు. గంధ మహోత్సవ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రశాంతమైన వాతావరణంలో భక్తి శ్రద్ధలతో స్వామివారి దర్శనం చేసుకోవాలని ఆయన కోరారు.
పేరు షేక్ మొహమ్మద్ హుసేన్, ఈ రహమతాబాద్ దర్గా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని. ఈ నాయబే రసూల్ దర్గా ఏదైతే ఈ రహమతాబాద్ గ్రామంలో ఉన్నదో, ఈ యొక్క 251 గంధము ఈ నెల 29న జరుగును. ఈ యొక్క గంధ మహోత్సవం నాడు గంధం ఎత్తేటటువంటి అవకాశం రాష్ట్ర వక్ఫ్ బోర్డు తరపున శ్రీ ఎస్జిఎన్ ఫయాజ్ అహ్మద్ అనేటటువంటి వారికి అవకాశం కల్పించడం జరిగింది. ఈ ఫయాజ్ అహ్మద్ గారే మన జరిగినటువంటి చిన్న గంధమును ఎత్తారు. అలాగే గతంలో లాస్ట్ ఇయర్ ఏదైతే గంధం ఉందో ఈ పెద్ద గంధం వారి చేతుల మీదుగానే ఎత్తటం జరిగింది. తతిమా 2 రోజులు ఏదైతే ఉందో 30వ తేదీన చిరాగ్ దీపారాధన ప్రోగ్రాము, 1వ తేదీన తహలీల్ ఫాతిహా ప్రోగ్రామ్ని ఎస్జిఎన్ హఫీజ్ బాషా ఈ సజ్జాదా నషీన్ గారు ఈ యొక్క ప్రోగ్రాంను ఆ 2 దినాలు వారు ఏర్పాటు చేస్తారు. సో వాళ్ళిద్దరికి నా తరపున, మా రాష్ట్ర వక్ఫ్ బోర్డు తరపున, గ్రామస్తుల తరపున మరియు భక్తుల తరపున మనవి ఏంటంటే, ఒకళ్ళకొకళ్ళు కోఆపరేట్ చేసుకొని ఈ యొక్క 3 దినాల ప్రోగ్రాంను జయప్రదం చేసి ఈ యొక్క దర్గా యొక్క పవిత్రతను కాపాడాలని మా తరపున ఆ ఇరు కుటుంబాలకు మనవి చేస్తున్నాము. ఈ యొక్క గంధం నాడు రాష్ట్ర వక్ఫ్ బోర్డు తరపున వచ్చేటటువంటి భక్తులకు సౌకర్యార్థము బారికేడ్స్ను ఏర్పాటు చేయడం జరిగింది క్యూ లైన్ల కోసం. అలాగే పెయింటింగ్ కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, పూర్ ఫేడింగ్ కానివ్వండి, వక్ఫ్ బోర్డు తరపున ఏర్పాటు చేస్తున్నాము. అలాగే క్యూ లైన్లో ఉన్నటువంటి భక్తులకు మంచినీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈ యొక్క దర్గాకు ఈ 3 రోజులు గంధ మహోత్సవం నాడు పూలతో డెకరేషన్ ఒక భక్తుడు ఆరిఫ్ అనేటటువంటి ఒక భక్తుడు ఉచితంగానే ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఈ సంవత్సరం స్పెషల్గా లైటింగు నగర్ ఖానా నుంచి మన మెయిన్ గేటు వరకు కూడా ఏర్పాటు రాష్ట్ర వక్ఫ్ బోర్డు తరఫున చేస్తున్నాము. గతంలో ఏదైతే చిన్న గంధం నాడు చీఫ్ జస్టిస్ గారు ఎస్జిఎన్ హఫీజ్ బాషా గారికి అనుకూలంగా తీర్పిచ్చారు. రాష్ట్ర వక్ఫ్ బోర్డు CEO తీసుకున్నటువంటి నిర్ణయం తప్పుడని వారు ఆ రోజు వాదించడం జరిగిందో, ఆ యొక్క కేసుని ఈ నెల 24/9/2024న రాష్ట్ర హైకోర్టు వారు డిస్మిస్ చేయటం జరిగింది. సో వచ్చే ఈ దర్గా యొక్క భక్తులకు, ఈ యొక్క 251 గంధానికి వచ్చేటటువంటి భక్తులకు, ప్రజానికానికి, గ్రామస్తులకు, మీడియా వారికి మా తరపున మనవేందంటే ఈ యొక్క గంధాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఈ యొక్క గంధం అనేది ఈ వక్ఫ్ బోర్డ్ ఆఫీస్ నుంచి గంధం ఎక్కిన తర్వాత ఏదైతే 29/9న గంధం ఎక్కుతుందో, ఎక్కిన తర్వాత ఆ మిగిలినటువంటి 2 రోజులు కూడా గంధం పంచడం జరుగుతుంది. భక్తులు గమనించి గంధం కావాల్సినటువంటి భక్తులు ఈ మన వక్ఫ్ బోర్డ్ ఆఫీస్ నందు వస్తే మేము ఏ టైంనైనా సరే వాళ్లకు ఇవ్వగలమని మనవి చేస్తున్నాం.